అన్నగారు రేపు ఖాళీయేనా?
ఖాళీ అంటే ఖాళీ, మరి దేనికి?
బాబు గారు మరి మీ సంగతి ఏంటి, రేపు ఖాళీయేనా?
మనకున్న కాన్స్టిట్యూషన్ బట్టి కొద్దిగా బిజీయే, దేనికోసం చెప్తే ఆలోచిస్తా.
ఈ నెల రోజుల పాటు కార్తీక మాసం నడిచింది కదన్నా, ఈ కూరగాయలు తిని తిని నోరంతా సబ్బడింది. రేపు మంచిగా దావత్ ఏర్పాటు చేద్దామని.
పార్టీయా? అయితే ఓకే.
అలా అయితే నాకు డబ్బులు ఓకే.
అన్న ముందే చెప్తున్నా, నాకు డబ్బులు వచ్చేది ఉంది, నా దగ్గర ఇప్పుడు డబ్బులు అయితే లేవు. ఏవో డబ్బులు వాళ్ళు పెట్టుకుని చేసుకుందాం అంటే ఓకే.
హలో, ఏంటి తమ్ముడు రేపు రావడం లేదా? సరే, మా కుర్రోడు ఏదో డౌట్గా ఉన్నాడు తమ్ముడు, రేపు రావడం కష్టమేనే.
ఆయన ఎప్పుడూ అంతే, డబ్బులు అంటే చాలు ఏదో సాగు చెప్పి తప్పించుకుంటాడు. అమ్మనేమో నాకు ఫోన్ వచ్చింది.
ఇందాక అకౌంట్లో పడాల్సిన డబ్బులు ఇప్పుడు పడ్డాయన్న. పార్టీ నేనే ఇద్దాం అనుకున్నాను, ఎలాగో మీ ఇద్దరు బిజీ అంటున్నారు. సార్ నేను అశోక్ అన్నని బాలన్న తీసుకుపోయి మేము చేసుకుంటాం పార్టీ.
వాళ్ళు వీళ్ళు ఎందుకు తమ్ముడు, మా కుర్రోడికి ఏదో ఒకటి చెప్పి రమ్మంటాలే, నేను కూడా వస్తాను.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
పార్టీ చేసుకోవడానికి మన ఇద్దరు ఏమన్నా కదన్నా, అప్పారావు ఏమో వెళ్ళిపోయాడు, మరి ఇంకేమన్నా యాడ్ చేద్దామా?
అరే నేను ఎక్కడ పోరా, కాల్ వస్తే మాట్లాడేలా పార్టీ నేనే పోతానుగా బా. ఆహా.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
Please like,
share,
subscribe.